నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైన అంశం తెర మీదకి రాబోతుందా? ఇక్కడి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా బోల్తా పడబోతుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే అనేక రాష్ట్రాలలో కూడా అధికార పార్టీ ఓడిపోగానే అధికారంలోకి వచ్చిన మరో పార్టీలోకి జంప్ అవ్వడం సర్వసాధారణంగా కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో చాలా సందర్భాలలో కూడా ఆనాటి ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్యనాయుడు కూడా పార్టీ నుంచి పదవి అంటే ఏదైతే పార్టీలో గెలిచారో వేరే పార్టీలోకి మారారో అప్పుడే పదవి పోవాలి, సభ్యత్వం పోవాలి, దాంతోపాటు ఎమ్మెల్యేకు అనర్హత ప్రకటించాలి అంటూ కూడా అనేక సందర్భాలలో ఉపరాష్ట్రపతిగా ఉన్న సందర్భంలో కూడా చెప్పిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు మరొకసారి చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, కోల్కతాకు సంబంధించిన కోర్టు తీర్పుతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలలో అనేక రకాల అనుమానాలు, టెన్షన్లు కూడా మొదలైన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి పార్టీ మారిన ఎమ్మెల్యే మీద అనర్హత వేటు వేస్తూ ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేస్తూ కూడా ఆ కోర్టు తీర్పిచ్చింది. 2021లో పశ్చిమ బెంగాల్కు సంబంధించి ఏది తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ముకుల్ రాయ్కు సంబంధించి పూర్తిగా కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ముకుల్ను నియమించింది ఎక్కడ స్పీకర్. అంటే పార్టీ ఫిరాయింపు పిఎస్సి పదవి ఇవ్వడం మీద కోర్టును ఆశ్రయించింది. ఇక ముకుల్ రాయ్పై చర్యలు తీసుకోవడానికి నిరాకరించిన అసెంబ్లీ రాయ్ని పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని ఉల్లంఘించారని పూర్తి స్థాయిలో కూడా కోల్కతా సంబంధించిన కోర్టు అయితే తీర్పు వెలువరించింది. ఇక పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో పార్టీ మారిన వ్యక్తుల మీద కూడా ఇలాంటి ప్రభావమే ఉండబోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా సందర్భాలలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన చాలామంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారడం, వాళ్ళందరికీ కూడా అనర్హత వేటు పడుతుందనే భయం అయితే మొదలైంది. ఎందుకంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా అనేక అంటే కాంగ్రెస్ బీజేపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళినా లేదా ఇతర రాష్ట్రాలలో జరుగుతున్న పరిణామాలు కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీకి వెళ్ళినా, కానీ తెలంగాణలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలలో వణకైతే మొదలైంది. ఎందుకంటే కోల్కతా తీర్పుతోని పూర్తి స్థాయిలో ఒక ఆసక్తికరమైన అంశం అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే ముకుల్ రాయ్కి సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న అంశం ఏదైతే ఉందో అది ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారిన తీరైతే మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణలో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో కూడా రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏర్పడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఒకవేళ అసెంబ్లీ కనుక నిర్ణయం తీసుకోకపోతే, స్పీకర్ కనుక నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా కూడా మరొకసారి నేను కోర్టు ఆశ్రయిస్తే ఖచ్చితంగా కూడా ఎమ్మెల్యే అర్హత, ఎమ్మెల్యేకు సంబంధించిన పదవికి అనర్హత వేటు వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మనందరం అయితే చూడొచ్చు. సో 2021లో పశ్చిమ బెంగాల్లో బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ముకుల్ రాయ్కి సంబంధించి కొద్ది రోజుల తర్వాత అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అయ్యడం అయితే జరిగింది. సో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ముకుల్ నియమించి అంటే పార్టీ ఫిరాయింపులు, పిఎస్సీ పదవి ఇవ్వడంపై ఆ కోర్టును ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలైతే ఆశ్రయించడం జరిగింది. సో మొత్తానికి ఆ పదవి నుంచి, ఎమ్మెల్యే పదవి నుండి అనర్హత వేటు వేస్తూ పూర్తి స్థాయిలో తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు భారతదేశ అనేక రాష్ట్రాలలో పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో కూడా ఏం జరగబోతుంది అనేది ఆసక్తికరంగా మారుతుంది. మరి ఇప్పుడు తెలంగాణలో ఉన్న 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ ఫిరాయింపు జరిగింది. ఎవరెవరైతే పార్టీ మారారో వాళ్ళందరిలో కూడా మనకు మొదలైంది అంటూ కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. చాలా సందర్భాలలో కూడా మనం చర్చించాము. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ ktr కావచ్చు, దాంతో పాటుగా వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడమే కాకుండా అక్కడ అనేక రకాలుగా సవాళ్లు ప్రతి సవాళ్లు చేసిన దృశ్యాలు కూడా మనం చూసాం. ఆ తర్వాత ఇటు ఆ అసెంబ్లీకి సంబంధించిన స్పీకర్కు నోటీసులు ఇవ్వడం, ఇక్కడ అసెంబ్లీకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇక్కడ కోల్కతా తీర్పే తెలంగాణలో రిపీట్ అవుతుంది అంటూ కూడా ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. సో కోల్కతాకు సంబంధించిన కోర్టు తీర్పు ఏదైతే ఉందో తెలంగాణలో కనుక అదే తీర్పు వెలువడితే తెలంగాణలో 10 స్థానాలలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే పూర్తిగా నవంబర్ 15న సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించి అంటే ఈ వీళ్ళందరినీ కూడా 17 లోపు పూర్తి స్థాయిలో కూడా నిర్ణయం తీసుకోవాలంటూ మనకు ఇక్కడ ఆ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కి అయితే నోటీసులు ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికే విచారణ కూడా పూర్తయిపోయిన పరిస్థితి కనబడుతుంది. మరి తీర్పు ఎట్లా ఉండబోతుంది? స్పీకర్ నిర్ణయం తీసుకుంటారా? స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా కోల్కతా ఇచ్చిన కోర్టుకు సంబంధించిన తీర్పు ఏదైతుందో కోల్కతా కోర్టుకు సంబంధించి అదే ఆ తీర్పు తెలంగాణలో కూడా రిపీట్ కాబోతుంది. పూర్తి స్థాయిలో ఇక్కడ కూడా 10 మంది ఎమ్మెల్యేల మీద వేటు పడే అవకాశం అయితే కనబడుతుంది. 10 మంది కూడా పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ ఉప ఎన్నికలు తెలంగాణలో జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి అనేక రకాలుగా కూడా వ్యతిరేకత మూటగట్టుకోవడం, ఇటు పూర్తి స్థాయిలో 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలకు సంబంధించి ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత రావడం, ఇటు మరోవైపు హైడ్రాకు సంబంధించి, దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించి, రైతులకు సంబంధించి, కార్మిక కర్షకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి అందరూ కూడా అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితులలో తెలంగాణలో ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం అనేది చర్చకి రావడం, దాంతోపాటు అది సుప్రీంకోర్టుకి వెళ్ళడం, అసెంబ్లీకి రావడం, రకరకాల వాదనలు ప్రతివాదనలు జరిగిన తర్వాత పూర్తిగా కూడా ఎలాంటి తీర్పు వస్తుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇటు ముకుల్ రాయ్కు సంబంధించి అంటే కోల్కతా కోర్టుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ నుండి 2021లో గెలిచిన అతను మళ్ళీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇక వెంటనే అక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఇటు కోల్కతా కోర్టును ఆశ్రయించాడు. కోల్కతా కోర్టును ఆశ్రయించిన తరుణంలో పూర్తి స్థాయిలో కూడా అతను ఎమ్మెల్యే పదవిని అనర్హుడుగా ప్రకటించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో దీనికి సంబంధించి ఇదే అంశం తెలంగాణలో కూడా రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటూ కూడా చెప్తున్నది. అయితే ఇటు ముకుల్ రాయ్కి సంబంధించి సుప్రీంకోర్టుకు వెళ్తాడా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే కనుక అది పెండింగ్లో ఉండి వాదనలు ప్రతివాదనలు జరిగిన తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం పక్కన పెడితే కనుక ఖచ్చితంగా కూడా ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ మారితే గట్టి చర్యలు ఉంటాయంటూ కూడా కోల్కతా కోర్టు ఇచ్చిన తీర్పు మాత్రం ఆసక్తికరంగా మారిపోయిన పరిస్థితి అయితే చూసాం. సో మొత్తానికి తెలంగాణలో 10 మంది ఎమ్మెల్యేల యొక్క గుండె చప్పుడు ఇప్పుడు భారీగా వేగంగా కొట్టుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరిగిన పరిణామాలలో మనం చూసాం, అక్కడ ఓటర్లను ఏ విధంగా ప్రలోభ పెట్టారు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు, ఎన్ని రకాలుగా ప్రభుత్వం తన యొక్క గెలుపు కోసం ప్రయత్నం చేసిందో మనం చూస్తాం. మరి 10 స్థానాలలో ఉప ఎన్నికలు వస్తే ప్రభుత్వం పరిస్థితి ఏంది అనేది కూడా మనం ఆలోచించాలి. సో మొత్తానికి ఇటు పార్టీకి సంబంధించి అంటే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కోల్కతా కోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కూడా మారుమోగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే గనక జరిగితే మాత్రం తెలంగాణలో ఎవరైతే ఆ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారో వాళ్ళకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్యలు ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు పూర్తిగా నవంబర్కు సంబంధించి 13వ తేదీ, నవంబర్ 17వ తేదీన సుప్రీంకోర్టులో విచారణ అయితే ఉంది. ఈ విచారణ సందర్భంగా పూర్తి స్థాయిలో తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారో వాళ్ళందరూ కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. మొత్తానికి తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పడానికి కోల్కతా కోర్టు ఏదైతే పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన తీర్పు వెలువరించిందో అదే తీర్పు తెలంగాణలో రిపీట్ అవుతుంది అంటూ కూడా అందరూ ఆసక్తిగా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.